Friends, welcome to Blush and Bake with Anjali. ఇంకా మా అమ్మ ఛానల్ పేరు చెప్పుకుంటే ఎవరి ఛానల్ పేరు చెప్పాలి? అయితే ఇవాళ మా అమ్మ ముఖం చూస్తే గ్లోయింగ్ అయిపోతుంది. ఎందుకో మీరు ఇప్పటికే పసిగట్టు ఉండొచ్చు, ఇప్పుడు పసిగట్టు ఉండొచ్చు. ఇంత దూరం నుంచి ఎట్లా వీడియో తీస్తున్నాను, చెయ్యి అయితే నొప్పి లేస్తే ఎట్లా తీస్తున్నాను అనుకోవచ్చు. ఇవి నేను తీసేది ఇప్పుడు వీడియో ఎట్లనంటే సెల్ఫీ స్టాండ్ ఫ్రెండ్స్. అందుకే మా అమ్మ ముఖం గ్లో అయిపోతుంది. ఆ 500 పెట్టి ట్రైపాడ్ కొనే బదులు ఇది బెస్ట్ అన్నది. ఇప్పుడు నేను ఏ ఫోటో తీసుకోవాలన్నా వీడియో తీసుకోవాలన్నా డైరెక్ట్ ఇట్లా ఇక్కడ బటన్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్ ఆప్షన్ మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పాలా. ఇక్కడ బటన్ ఒత్తితే వీడియో అని అయితే, బటన్ ఒత్తితే ఫోటో వస్తుంది, అంతే, ఏం లేదు. ఇంకా మా అమ్మ దీన్ని చూసి ఓ అసలు ఇది కొనడానికి కారణం నేనే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో ట్రైపాడ్ ఇరిగిపోయింది, ఆడ పెద్ద ట్రైపాడ్ ఉంటే అది 515 అంట, కానీ ఎందుకులే అని ఇది తీసుకుందా. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నీకు ఇట్లా చూపిస్తా చూడండి, దూరం నుంచి
వద్దు నాన్న అట్లా.
చూడండి, ఇట్లా ఇంత చాలా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. ఇంత నాకంటే 2 టైమ్స్ పెద్దగా ఉంది ఇది. కావాలంటే మీకు దీని లింకు బయోలో డిస్క్రిప్షన్లో ఇవ్వలేను, ఎందుకంటే దిల్సుఖ్నగర్ మార్కెట్లో ఉన్నది. అట్లీస్ట్ అని చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే మీరు అమెజాన్లో కొనుక్కోవచ్చు, లింక్ పెడతా. 2000, ఇది 300. 2000 ఎక్కడ, 300 ఎక్కడ? విత్ బ్లూటూత్ డివైస్ 2000 అయితే ఇది 300. Very fair price right. మా అమ్మ ముఖం చూడాలే, ఎల్లిగిపోతుంది, నవ్వుతుంది. సరే, I ask my mother to speak some words about this selfie stand. Moms, this your turn, talk.
I'm full very happy.
మా అమ్మ నోట్లో ఇంకేం రావట్లేవు, ఇంక ఇంగ్లీష్ పదాలు వస్తున్నాయి. ఏం చేద్దాం, అంత హ్యాపీగా ఉన్నది. అంతే ఈ వీడియోకి అంతే. దీని మమ్మీ మీకు ఇంకోటి చేయబోతున్నాను, ఇంకో 5-6 ఇంకొక 10-15 డేస్లో ఈ home tour with my mother beauty parlour మొత్తం చూపిస్తాను. మాది జస్ట్ ఏం చూపించను కానీ చెప్తా.
దగ్గర మాట్లాడు, ఒక దగ్గర మాట్లాడు.
మాది 2 BHK flat. మాది 2 BHK flat. ఈ వీడియోకి ఓన్లీ సెల్ఫీ స్టాండ్ గురించి చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో పక్కా నెక్స్ట్ థర్డ్ అన్న ఫోర్త్ రిలీజ్ అయ్యే వీడియోలో హోమ్ టూర్ ఉంటుంది, పక్కా చూడండి. And subscribe to my mother's channel Blush and Bake with Anjali. Thank you. Signing off, Cherry.